అసెంబ్లీ సాక్షిగా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడుకు చెప్పి నేనే నిలబెట్టించాను అని చెప్పి చెప్పడం జరగదు. అసెంబ్లీ సాక్షిగా, అందులో బయట ఎక్కడా కూడా మాట్లాడేది వేరు, అసెంబ్లీలో మాట్లాడేది వేరు. అంటే చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ముఖ్యమంత్రికి నోటుకు ఓటు కేసులో ఇద్దరు పార్ట్నర్షిప్తో దొంగలైనందువల్ల అతని యొక్క గుట్టును బయట పెడతాడు. చంద్రబాబు నాయుడు యొక్క గుట్టును తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బయట పెడతాడు. బయట పెట్టకుండా ఉండడం కోసం నేను చెప్పినటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నువ్వు నిర్వీర్యం చేయి ఆంధ్రప్రదేశ్లో, కాబట్టి నేను ఓటుకు నోటు కేసును తొక్కిపెట్టి ఏం లేకుండా చేస్తాను, లేకపోతే నీ పేరు చెప్పి నిన్ను జైలు పాలు చేస్తా అని చెప్పి బెత్తిపించడంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తిగా రాయలసీమ ప్రాంతాన్ని అన్యాయం చేస్తూ దాన్ని పక్కదోవ పట్టించడం చేయడం జరుగుతుంది. ఇంతవరకు కూడా తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు కానీ, నీటిపారుదల శాఖ మంత్రి కానీ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు కౌంటర్ లేకున్నారు ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి ఎత్తిపోతల పథకం అనేది ఒక బృహత్తరమైన పథకము. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా శ్రీశైలంలో 875 అడుగులకు వచ్చిన తర్వాతనే పోతిరెడ్డిపాడు నుంచి రాయలసీమకు నీళ్లు డిశ్చార్జ్ అవుతాయి. అయితే 875 అడుగులు ఎప్పటికీ నికరంగా ఉండదు. అందుకోసం మంచి ఆలోచనతో వాళ్ళు తండ్రి గారు కదా ఈ జలయజ్ఞంతో ఏ విధంగా అయితే ప్రాజెక్టులు మొదలుపెట్టి ఈ రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం అనేక ప్రాజెక్టులు కట్టడం జరిగిందో, అదేవిధంగా రాయలసీమ ఎత్తిపోతల పథకం 800 అడుగుల నుంచి, అంటే 800 అడుగుల నుంచి రోజు 3 టీఎంసీల నీళ్లను తీసి రాయలసీమ ప్రాంతానికి తరలించాలి. ఆ రాయలసీమ ప్రాంతంలో కొంత అటవీ అనుమతులను, కేంద్రం అనుమతుల కోసం అప్లై చేస్తూనే మిగతా పనులు కూడా చేయడం కోసం దాదాపు 750 కోట్లు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. 3500 కోట్ల ఎస్టిమేట్తో పనులు ప్రారంభించి 750 కోట్ల రూపాయలు పనులుగా జరిగింది. ఆ తర్వాత గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు కోర్టు పోవడంతో ఆ అనుమతి కోసం నిలబెట్టాడు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి 18 నెలలు అయినప్పటికీ ఆ పథకం పైన ఎలాంటి చలనం లేకోకుండా మూలన పడేసి ఈరోజు దొంగ ఒప్పందం చేసుకుంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అంటే ఈ రాయలసీమ ప్రాంతాన్ని నెల్లూరు, చెన్నై ఈ ప్రాంతాలన్నింటినీ గొంతుకోవడానికి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు జలయజ్ఞం, రాజశేఖర గారు కదా జలయజ్ఞం ప్రవేశపెట్టి ఎన్ని ప్రాజెక్టులు కట్టినాడో ఒక్క ప్రాజెక్టు కూడా చంద్రబాబు నాయుడు కట్టలేదు. అదేవిధంగా హంద్రీనీవా వచ్చేసి 800 అడుగుల నుంచి 0.33 అంటే టీఎంసీ నీళ్ళు మాత్రమే బయటకు వస్తాయి. అంటే ఆ టీఎంసీ నీళ్ళు వచ్చి ఎక్కడికి కూడా తాగడానికి కూడా సరిపోవు. అదేవిధంగా 3 టీఎంసీ నీళ్ళు రోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎత్తిపోస్తే రాయలసీమలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులకు సమృద్ధిగా నీళ్ళు, అంటే నీళ్ళు లేని కాలంలో కూడా నీళ్ళు వస్తాయనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా తెలంగాణ ముఖ్యమంత్రితో ఏ విధమైనటువంటి జల వివాదాలు లేకోకుండా మేము ఉంటాము, మా మీద కేసులు లేకుండా మీరు చూడండి అని చెప్పి దొంగసాటు ఒప్పందం చేసుకుంటున్నారు. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు, ఖబర్దార్ తెలుగుదేశం పార్టీ నాయకులారా, మరో రాయలసీమ ఉద్యమం ఏర్పాటు కాకతలికే మీరు నిద్ర మేల్కొని మిగులు జలాలను, నికర జలాలను, అన్ని జలాలు కూడా రావాల్సిన వాటాలో మన రాయలసీమ ప్రాంతానికి వచ్చి సస్యశ్యామలం చేసేదానికి మీరు పాటుపడాలి. లేకపోతే మరొక రాయలసీమ ఉద్యమం ప్రారంభమవుతుంది. కాబట్టి హెచ్చరిస్తున్నాం పులివెందుల ప్రాంతం నుంచి.